అండి, ఇవాళ మా ఇంట్లో పునుగులు, చిన్న పునుగులు వేస్తున్నాను నేను. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవాళ టిఫిన్ ఏం లేదు, అందుకని ఈ పునుగులు వేసుకుంటున్నాను. ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇట్లా కాల్చుకుంటే అసలు చూడు ఎంత బోలు బోలుగా వచ్చాయో, బోలు బోలుగా వచ్చాయి ఇవి. బోలు బోలుగా వచ్చాయి. ఏమండి, దొండకాయ పచ్చడి ఇది. ఈ దొండకాయ పచ్చడిలో అసలు చూడండి ఎట్టుందో ఇది. చూడండి ఎంత స్మూత్గా ఉండయో. ఎక్కువ మినప్పిండి, ఎక్కువ మిన మినప్పిండి బియ్యం పిండి కొంచెం వేసాను, మెత్తగా ఉన్నాయి ఇవి చూడండి. ఇది చట్నీతో నంచుకుంటే దొండకాయ చట్నీ, ఇది చాలా బాగుంటుంది. నాది పిండి చేయండి, నాకు వీడియో తీయటం ఒక్కదాన్నే తీసుకోవాలి, అందుకని ఎట్లా పడితే అట్లా వస్తుంది వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.